వీటిరా నీను పద అంగేకిస్తావు ఇన తీకి నా నా కొడకి నీను తిల్కాకబండి అన్న నీను తిల్కాబండి నువ్వు ఏం ఆలోచిస్తావు వపస్ కొడతావు యాదు నీను ఇల్ల ఎత్తస వపస్ కొడతావు నీకు మందుని

पणी दे ले मसा चाहो. पणा लो रोड़ा पो? फू, याद मसा रोड़ी न? याद मसा?

കരെയക്ക അങ്ങേ അങ്ങേല്ലേ നീ മുതൽ കാക്കടാ ഞാനില്ല ഓടി நீர்செல் <laughs> நோட் <laughs>